Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం పదహైదో భాగాన్ని వినేద్దాం. డైలీ ఫ్యామిలీ అందరితో నార్మల్ కాల్స్ అలాగే వీడియో కాల్స్ మాట్లాడుతున్నా తనివి తీరట్లేదు శశికి. అభితో చెప్పి హైదరాబాద్ వెళ్ళి అట్లీస్ట్ రెండు రోజులైనా ఉండొద్దామని అడుగుతుండేసరికి అభి కూడా దగ్గరలో న్యూ ఇయర్ ఉందని అప్పటికే వెళ్ళి మళ్ళీ సంక్రాంతికి ఇంటి ఇక్కడికి వచ్చేయచ్చు అనుకుని సరే అంటాడు. దాంతో ఎగిరి గంతేసినంత పనిచేసి అభి మెడ చుట్టూ చేతులు వేసి తనని హత్తుకుని ముద్దుల వర్షం కురిపిస్తుంది. తను చేసే అల్లరిని ఇష్టంగా భరిస్తూ తన నడుము చుట్టూ చేతులు వేసి పైకెత్తుకుని హ్యాపీగా హ్యాపీనా ఇప్పుడు అని అడుగుతాడు. చాలా సంతోషంగా ఉన్నాను, ఎప్పుడు బయలుదేరదాం అంది. రేపే వెళ్దాం, ఈరోజు కొంచెం పనుంది, అది చూసుకుని రేపు మార్నింగ్ బయలుదేరదాం అని శశి వైపే చూస్తూ తన పెదవులతో శశి అదరాల్ని అందుకుని మకరందరంకై వేట కొనసాగిస్తాడు. హైదరాబాద్ రెడ్డీస్ మ్యాన్షన్లో నేలమాండ్రిగం నుంచి వచ్చిన ఆర్య, అను, యశోదమ్మ ఎప్పటిలా విక్రమ్ అంజు గారి ఇంట్లోనే ఉంటామని పట్టుబట్టేసరికి యశోధర్ గారు సరే అని వాళ్ళింటికి వాళ్ళు వెళ్తారు. గౌ చెల్లెలు శైలు వీళ్ళందరూ నేలమాండ్రిగం వెళ్ళేటప్పుడే నేను రానని చెప్పి మొండికేస్తుంది. సో సర్వెంట్స్కి జాగ్రత్తలు చెప్పి శైలుని ఇంట్లోనే వదిలేసి వెళ్తారు. ఇందుని గౌ తీసుకెళ్లి వాళ్ళ ఇంటి ముందు డ్రాప్ చేస్తాడు. కారు దిగి లోపలికి వెళ్తున్న ఇందుని చేయి పట్టి, నీ సర్టిఫికేట్స్ తీసుకుని రేపు ఆఫీస్కి రా, ఇంటర్వ్యూ ఉంది. జీఎం పోస్టుకి రికమెండేషన్తో జాబ్ ఇవ్వమని నీ వర్క్ని బట్టి జాబ్ ఇచ్చేది, సో ఆల్ the best అంటాడు గౌ. జీఎం పోస్ట్ ఖాళీ ఏంటి? ఆల్రెడీ ఆ పోస్ట్లో వేరే ఎవరో ఉన్నారు అన్నావు కదా. ఆ ఉన్నది కుమార్, ఇప్పుడు పోస్ట్ ఊస్ట్ అయ్యి హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడు అండ్ తొందరలోనే జైల్లో ఉంటాడు, అందుకే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ. ఓకే, బట్ నేను ఆల్రెడీ జాబ్ చేస్తున్నాను కదా. ఏందమ్మా, మీ నాన్న స్టార్ట్ చేసిన సూపర్ మార్కెట్లో అప్పుడప్పుడు కూర్చొని బిల్ వేసి మనీ తీసుకోవడం జాబా? ఏదైనా జాబే కదా. నువ్వేం చదివా పాపా? కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, తర్వాత ఎంటెక్, తర్వాత ఎంఎస్ ఇన్ జర్మనీ. ఇవి ఓకే, జాబ్ గురించి ఎందుకు చెప్పట్లేదు? ఎంఎస్ అయ్యాక అక్కడే టాప్ ఫైవ్ కంపెనీలో వర్క్ చేసి నాతో పెళ్ళి కావాలని అన్నీ వదిలేసి నా కోసం వచ్చేసి ఇంట్లో ఇంట్రెస్ట్ జాబ్ లేదని చెప్పి మీ నాన్నకి సహాయంగా ఉంటున్నావు. ఇప్పుడు రెండు ఫ్యామిలీస్లో మన మ్యారేజ్ గురించి అభ్యంతరం లేదు. సో నువ్వు నీ కెరీర్ గురించి ఆలోచించు. మన కంపెనీలో జాబ్ వద్దు అనుకుంటే నీ ఇష్టం, నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ జాబ్ చేయొచ్చు, ఓకేనా అని చెంప మీద చేయి వేసి ప్రేమగా చెప్తాడు. ఇందు తనని హగ్ చేసుకుని, నన్ను ఇంత ప్రేమించే నువ్వు, ఇంత అర్థం చేసుకునే ఫ్యామిలీ ఫ్యామిలీలోకి నేను రావడం చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి హగ్ హగ్ చేసుకుని దూరమై, రేపు ఇంటర్వ్యూకి అటెండ్ అవుతా, నా క్వాలిఫికేషన్ అండ్ క్యాలిబర్ చూసే నాకు జాబ్ ఇవ్వు.
That's my rowdy అని నుదుటిన ముద్దాడి వెళ్ళు ఇక ఇంట్లోకి అని చెప్పి ఇందు లోపలికి వెళ్లే వరకుండి తను ఇంటికి రిటర్న్ అయి అభికి మెసేజ్ చేస్తాడు. తర్వాత రోజు ఇందు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడం, సెలెక్ట్ అవి జీఎంగా అపాయింట్మెంట్ తీసుకుని నెక్స్ట్ డే నుంచి ఆఫీస్కి అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఇందు వాళ్ళు అప్పర్ మిడిల్ క్లాస్, మరి అభి గౌ ఉన్నంత రిచ్ కాదు, బట్ దేనికి లోటు లేకుండా జరిగిపోయే లైఫ్స్. ఇందు నాన్నకి clothes stores and provisional stores ఉన్నాయి. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి తోడుగా సహాయం చేస్తూ ఉంటుంది. ఇందు ఒక్కటే సంతానం వాళ్ళకి, అందుకనే గారాబం ఎక్కువ. నెక్స్ట్ డే నుంచి ఆర్య అను వాళ్ళకి అలాట్ చేసిన బ్రాంచ్కి వెళ్తుంటారు. ముందే అభి చెప్పి ఉండడం వల్ల వీళ్ళ కంపెనీని యశోధర్ గారి కంపెనీలో మెర్జ్ చేసి ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు యశోధర్ గారు, సురేష్ గారు అండ్ గౌతమ్. ఇంకా లేడీస్ అందరూ శశి వచ్చేలోపు ఇల్లు లుక్ చేంజ్ చేయాలని డిసైడ్ అయ్యి విక్రమ్ అంజలి ఫొటోస్ అన్నీ బయటికి తీసి మంచిగా ఉంటే మంచిగా ఉండే వాటిని అలానే పెట్టి పాడైపోయిన పిక్చర్స్ని మళ్ళీ మంచిగా మార్పించి ఇల్లంతా అందరిగా అందంగా పేరుస్తారు విత్ అభి గైడెన్స్తో. వాళ్ళవి మాత్రమే కాకుండా ఫ్యామిలీ ఫొటోస్, అలాగే ఆర్య, అను, శశితో ఉన్న ఫొటోస్ అన్నీ అందంగా అమరుస్తారు. అలా డేస్ హ్యాపీగా గడిచిపోతుంటాయి. ఒకరోజు ఆఫీస్ నుంచి వచ్చిన ఆర్య డల్లుగా గార్డెన్లో కూర్చుని ఉంటాడు. తన డిన్నర్కి పిలవడానికి వచ్చిన అను ఆర్య డల్లుగా ఉండడం చూసి, ఏంటి ఆర్య డల్లుగా ఉన్నావు అని అడుగుతుంది. అంకిత కాల్ చేసింది. వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసుకోమని ప్రెజర్ చేస్తున్నారట, నన్నే వచ్చి వాళ్ళ ఇంట్లో మాట్లాడమని చెప్తుంది. మరి ఇంకేంటి, వెళ్ళి మాట్లాడరా, వాళ్ళకి మీ లవ్ గురించి తెలుసు కదా, అబ్జెక్షన్ కూడా చెప్పరు. అప్పటి మన పరిస్థితులు వేరు, ఇప్పటి మన పరిస్థితి వేరు కదా. అప్పుడు వాళ్ళ నాన్న మా లవ్కి అబ్జెక్షన్ చెప్పింది మన ఊరు మనకి ఊరిలో ఆస్తులు ఇల్లులు ఉన్నాయని, బట్ ఇప్పుడు మనకి అవేవీ లేవు కదా. ఈ సాకు చెప్పే వాళ్ళ నాన్న వేరే సంబంధాలు చూస్తున్నాడట. ఇప్పుడు మనకి జాబ్ తెప్పించి కనీసం ఇల్లు కూడా లేదు, ఏ మొహం పెట్టుకుని వెళ్ళి అడగాలో అర్థం కావట్లేదు. అంటే నేను మీకు ఏమీ కానా ఆర్యా అని వినిపించిన వైపు తల తిప్పి చూసేసరికి గౌ చేతిలో మొబైల్ నుంచి వీడియో కాల్ మాట్లాడుతూ అడుగుతుంది శశి. శశి కళ్ళల్లో నీళ్లు చూసిన ఆర్య, అలా మాట్లాడకక్క, నువ్వు మాకు అమ్మ తర్వాత అమ్మవి అని బాధగా పలుకుతాడు. అను ఆర్య, మేమిద్దరం రేపు బయలుదేరుతున్నాం, మేమొచ్చాక అందరం వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళతో మాట్లాడొద్దాం. ఆస్తి అంతస్తు గురించి ఆలోచించకండి. ఇప్పుడు మీరుంటున్న ఇల్లు నాది నీది అని కాదు, మన ఇల్లు మనందరిది. ఇది నేను మీ అక్కగా చెప్తున్నాను అంటుంది. కానీ అక్క అని ఆర్య మాట్లాడేలోపే అభి అందుకుని, ఏం మాట్లాడాలన్నా మేము వచ్చాక మాట్లాడదాం, అప్పటి వరకు మీరు ఏవి ఆలోచించకండి అంటాడు.
ఆర్య ఇంకేం మాట్లాడలేక సరే అన్నట్టు తలూపుతాడు. గౌకి ఆర్యాని చూసుకోమని చెప్పి కాల్ కట్ చేస్తాడు అభి. గౌ, ఆర్య, అను ఇద్దరితో భోజనానికి రండి లోపలికి అని ఏ భావం లేకుండా చెప్పి ముందు కదులుతాడు. తమతో ఎప్పుడూ సరదాగా ఉండే గౌ అలా సైలెంట్గా వెళ్ళిపోతుండేసరికి గౌ అన్న ఎందుకు మౌనంగా ఉన్నారు అని అడుగుతాడు ఆర్య. గౌ అన్న అలాంటి వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరండి, మీకు మేమేమీ కాదు కదా అని బాధగా అంటాడు గౌతమ్. ఆర్య వెంటనే గౌని హక్ చేసుకుని సారీ అన్న, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, కాకపోతే నిజం అదే కదా అన్న, ఈ ఆస్తి అంతా శశి అక్కది, తను మా అక్క అయిన దానికన్నా మేము తన ఆస్తిని అప్పనంగా అనుభవించలేము అన్న అంటాడు. వెంటనే ఆర్యాని దూరంగా జరిపి, ఆర్య ఇప్పుడు నేనేం మాట్లాడదలుచుకోలేదు, రేపు అభి శశి వచ్చాక మాట్లాడదాం, ఇప్పుడు పదండి, అందరూ మన కోసమే వెయిట్ చేస్తున్నారు అని లోపలికి వెళ్తాడు గౌ. తననే అనుసరిస్తూ ఆర్య అను కూడా. అభి శశి వాళ్ళు వీళ్ళు హైదరాబాద్ వస్తున్న విషయం ఇంట్లో వాళ్ళకి షేర్ చేయాలని వెంటనే వీడియో కాల్ చేసి అందరికీ చెప్తుంది. ఆర్య అను కనిపించకపోయేసరికి గౌని అడిగితే వాళ్ళని పిలవడానికి వచ్చిన గౌ అలాగే వీడియో కాల్లో ఉన్న అభి శశి మొత్తం వింటారు. కాల్ కట్ చేశాక శశి అభిని హత్తుకొని, ఆర్య అలా ఎలా అనుకుంటున్నాడు అభి గారు, నా ఆస్తి తన ఆస్తి ఏంటి, అంతా మనదే అని తెలియదా వాడికి, విడదీసి మాట్లాడుతున్నాడు అని బాధగా అంటుంది. శశి, ఆర్య అని కాదు, ఆ ప్లేస్లో నువ్వుండి ఆలోచించు, ఒకరి ద్వారా ఫ్రీగా వచ్చే సొమ్ము నువ్వు కావాలని కోరుకుంటావా? ఎగ్జాంపుల్ గౌ నిన్ను శైలుతో సమానంగా చూసుకుంటున్నాడు, చెప్పాలంటే ఇంకా ఎక్కువగానే. అలా అని తను నీకు ఫ్రీగా మనీ ఇస్తే తీసుకుంటావా? అస్సలు ముట్టుకో. సేమ్ ఆర్య కూడా అలానే ఆలోచిస్తాడు. మనం వెళ్ళాక నేను మాట్లాడతాను ఆర్యతో, నువ్వు బాధపడకు అని నచ్చ చెప్తాడు అభి. అభి గారు మాట్లాడి మొత్తం సెట్ చేస్తారు, ఈయన మీద నాకు నమ్మకం ఉంది అని మనసులో అనుకుని రండి భోజనం చేద్దాం, తర్వాత నేను లగేజ్ సర్దుతాను అంటుంది. మనం బయట ఊరు వెళ్ళట్లేదే, మనం మన ఇంటికే వెళ్తున్నాం, లగేజ్ అవసరం లేదు మేడం, అక్కడ మనకు కావాల్సినవన్నీ ఉన్నాయి. అవును కదా, ఇక్కడ ఇన్ని రోజులు ఉండేసరికి ఇప్పుడు నిజంగానే ఏదో ఊరికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. సారీ అమ్ము, నిన్ను మరీ ఇంట్లోనే పెట్టేస్తున్నాను కదా కొన్ని రోజులు. అమ్ము ఇవన్నీ పూర్తి చేసేసాక సరిచేసి హైదరాబాద్ వెళ్ళాక నిన్ను అన్ని టూరిస్ట్ ప్లేసెస్కి తీసుకెళ్తాను. సారీ ఎందుకండి, మన పని కోసమే కదా ఇక్కడుంది. అయినా బయట తిరిగితే నేనా మీతో ఇలా టైం స్పెండ్ చేస్తే చాలు నాకు, బయట ఊర్లు తిరగాల్సిన అవసరం లేదు అని రండి, ఇప్పటికే లేట్ అయింది, భోజనం చేద్దాం అని తీసుకెళ్తుంది. అనుకున్నట్టుగానే ఈవినింగ్ వరకు పనులన్నీ చూసుకుని ఇంద్రజాక్షిని పని వాళ్ళకి అప్పగించి ఏమాత్రం ఎక్కువ చేసినా చితక్కొట్టి మూలన పడేయండి, నేనొచ్చాక చూసుకుంటాను అని సెక్యూరిటీకి చెప్పి నలుగురు హైదరాబాద్ బయలుదేరతారు.
నైట్ తొమ్మిది అయ్యేసరికి రెడ్డీస్ మ్యాన్షన్లోకి నలుగురు ఎంటర్ అవుతారు. ముందే ఇన్ఫర్మేషన్ చేసి ఉండడం వల్ల గౌ కారు తీసుకుని ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి తీసుకొస్తాడు. అభి, శశి లోపలికి అడుగు పెడుతుంటే గుమ్మంలోని అభి దిష్టి తీసి సర్వెంట్స్కి ఇచ్చి బయట పడేయమని చెప్పి అభి, శశి ఇద్దరిని లోపలికి తీసుకెళ్తారు ఉమాగారు. వాళ్ళని అనుసరిస్తూ ధనంజయ్, శ్యామల గారు కూడా లోపలికి రాగానే ఉమాగారిని హత్తుకుని, నిన్ను చాలా మిస్ అయ్యానత్తా, నేను కూడా బంగారం చాలా మిస్ అయ్యాను నిన్ను అని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. ఓహో, మీ అత్తనేనా నన్ను మిస్ అవ్వలేదా అయితే అని యశోధర్ గారు అడిగేసరికి శశి నవ్వుతూ, అత్తని ఒక్కదాన్నే కాదు మామ, అందరినీ మిస్ అయ్యాను అని ఉమాగారి దగ్గర నుంచి యశోధర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన హక్ చేసుకుని చెప్తుంది. అలా అందరి పరామర్శలు అయ్యేసరికి కడుపులో ఎలకలు ఆకలికి రన్నింగ్ రేస్ మొదలు పెట్టేసరికి అందరూ డైనింగ్ రూమ్కి వెళ్ళి కూర్చుంటారు. ఇన్ని రోజుల తర్వాత కొడుకు కోడలు వచ్చేసరికి వాళ్ళకి నచ్చిన వంటలు చేయించి ఉంటారు ఉమాగారు. శశి, అభి మధ్యలో ఉమాగారు కూర్చుని ఇద్దరికీ తనే తినిపిస్తూ ఉంటుంది. అది చూసిన ఆర్య, అను, గౌ వాళ్ళ పేరెంట్స్ వైపు తలలు తిప్పేసరికి వాళ్ళ వాళ్ళ అమ్మలు ఆనందంగా తినిపించడానికి రెడీ అవుతారు వాళ్ళ పిల్లలకి. ఓహో బాగుందమ్మా, ఎవరి అమ్మలు వాళ్ళకి తినిపిస్తున్నారు, మాకు మాత్రం లేరా ఏంటి తినిపించేవాళ్ళు అని యశోదమ్మ దగ్గరికి వెళ్ళి, మాకు నువ్వు తినిపిస్తావా అమ్మా అని అడుగుతారు యశోధర్ గారు. ఎప్పటికప్పుడు వాళ్ళు చూపించే ప్రేమ యాగంటిలోని నంది విగ్రహంలా పెరుగుతూ పోతుండేసరికి ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలము మీ అందరి ప్రేమ నాకు దొరికింది. ఎవ్వరూ లేని అనాథలా ఉండాల్సిన నేను ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నానంటే మీ వల్లే అంజలమ్మ అని మనసులోని కృతజ్ఞతలు తెలుపుకొని తప్పకుండా తినిపిస్తాను, ఇంత అదృష్టాన్ని నేనెందుకు కాదనుకుంటాను అని నవ్వుతూ చెప్పి తినిపించడం స్టార్ట్ చేస్తుంది. అందరికీ అందరూ తినిపిస్తుండేసరికి డైనింగ్ రూమ్ నుంచి లివింగ్ రూమ్కి మకాం మార్చి అందరూ ఒక దగ్గర రౌండ్గా కూర్చుంటారు. యశోధర్ గారు సురేష్ గారికి తినిపించి ఇంకో ముద్ద ధనంజయ్ గారి నోటి దగ్గరకు తీసుకెళ్లేసరికి ఆనంద బాష్పాలతో నోరు తెరిచి పెట్టించుకుంటారు. సరదాగా మాట్లాడుతూ ఒకరికొకరు తినిపించుకుంటూ గంట కాలాన్ని కరిగించేస్తారు. తినడం అయ్యాక కాసేపు లివింగ్ రూమ్లో ముచ్చట్లు పెట్టుకుని ఎవరి రూమ్కి వాళ్ళు కదులుతారు. రేపు మార్నింగ్ గుడిలో పూజ ఉంది, అభి మీ ఇద్దరి పేరు మీద అభిషేకం చేయిస్తున్నాం, తొందరగా లేవండి అందరూ అని చెప్తారు. ఆ రోజుకి యశోధర్ వాళ్ళు కూడా ఇక్కడే స్టే చేయాలని నిర్ణయించుకుంటారు. రోజులా అభి, శశి ఒకే రూమ్లో పడుకోవడానికి వెళ్తుండేసరికి, శశి నువ్వు ఇటు ఎక్కడికి వెళ్తున్నావు, నీ రూమ్ ఇటు అని ఇంకో గది వైపు తీసుకెళ్తారు ఉమాగారు. ఆ మాటతో అటు అభి మొహం ఇటు శశి మొహం వాడిపోతాయి. దాదాపు నెల రోజులుగా అభి సాహచర్యంతో తన ఎదనే పాన్పుగా చేసుకున్న శశి ఈరోజు ఒంటరిగా పడుకోవాలని ఆలోచన కలవరపాటుని ఇస్తున్నా తప్పదు కాబట్టి సైలెంట్గా వెళ్తుంది. అక్కతో పాటు నేను పడుకుంటాను అని అను కూడా శశితో కదులుతుంది. ఇటు అభి పరిస్థితి శశి కన్నా దారుణం. తన ప్రియసఖి చెంత లేకుండా నిద్రపోవాలి అన్న గుబులుతో రూమ్కి వెళ్ళిన అటు ఇటు తిరుగుతూ ఉంటాడు పడుకోకుండా.
మధ్యరాత్రి వరకు ఊసులు చెప్పి అను నిద్రపోతుంది. శశికి మాత్రం నిద్ర రాక బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుని ఉంటుంది. అక్కడ అభి కూడా నిద్ర రాక శశి ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చేసరికి మెలకుగానే ఉన్న శశి వాళ్ళ రూమ్లోకి ఏదో ఆకారం వస్తుండేసరికి భయం వేసి అరవబోయేలోపే అభి తన నోరు మూసేసి, శశి నేను భయపడకు అని తన చెవులో మెల్లగా చెప్పి శశిని ఎత్తుకుని తన రూమ్లోకి వెళ్తాడు. రూమ్లోకి వచ్చి శశిని బెడ్ మీద కూర్చోబెట్టి, అమ్ము రేపు అమ్మ వాళ్ళతో మాట్లాడతా, మనమిద్దరం ఈ రూమ్లోనే ఉందాం, నువ్వు నాకు అలవాటైపోయావు అమ్ము, నువ్వు లేని క్షణం కూడా నిద్ర దరిచేరనంటుంది అని శశి ఒడిలో పడుకుంటాడు. నాకు కూడా అభి గారు మీరు లేకుండా అస్సలు పడుకోబుద్ధి కాలేదు అంటుంది. అవును శశి, రూమ్లో బెడ్ లైట్ కూడా లేదేంటి, అంత చీకటిగా ఉంది? అదా, అనుకి లైట్స్ ఉంటే నిద్ర రాదు, అందుకే ఆఫ్ చేశాను. సరేరా పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇక్కడ పడుకుంటే పొద్దున్న అత్త వాళ్ళు చూస్తే బాగోదు అభి గారు, రేపు మీరు మాట్లాడి ఒప్పించడం ఒప్పించండి, తర్వాత నుంచి నేను ఇక్కడే పడుకుంటాను. అమ్మ వాళ్ళు చూస్తే నేను చెప్తాను, ఫుల్ నిద్ర వస్తుంది శశి అని అనేసరికి ఇంకా శశి కూడా వాదించకుండా గప్చుప్గా అభి గుండెల మీద తలపెట్టి పడుకుంటే అభి శశిని తనలో పొదుపుకుని పడుకుంటాడు. తెల్లారి మెలకు వచ్చిన అను పక్కన ఖాళీగా ఉండేసరికి శశికి మార్నింగ్ తొందరగా లేచే అలవాటు ఉన్నందున లేట్ లైట్ తీసుకుని మళ్ళీ ముసుగేసుకుని పడుకుంటుంది. ఒక్కొక్కరికే లేచి ఫ్రెష్ అయి హాల్లో సెటిల్ అవుతుంటారు. చివరిగా వచ్చిన అనుని శశి, శశి ఏదమ్మా ఫ్రెష్ అవుతుందా, ఇంకా దిగలేదు అని అడుగుతారు శ్యామల గారు. అదేంటి అక్క కింద లేదా? లేదమ్మా ఇంకా రాలేదు, అందుకే నిన్ను అడుగుతుంది. అక్క రూమ్లో కూడా లేదు, తను ఇంకా రెడీ అయి కిందికి వచ్చుంటుందని అనుకున్నాను నేను. శశి ఎక్కడుందో నాకు తెలుసు అంటాడు గౌ. ఎక్కడా? అభి రూమ్లో అనేసరికి పెద్దవాళ్ళకి ఏం జరుగుంటుందో అర్థమై నవ్వుకుంటూ ఉంటారు. నేనెళ్ళి వాళ్ళని లేపొస్తాను, ఈరోజు గుడికెళ్ళాలి అని ఉమాగారు వెళ్ళి డోరు మీద తట్టగానే గడి పెట్టకపోవడం వల్ల డోరు తెరుచుకుంటుంది. బెడ్ మీద అభి ఎదలో గువ్వ పెట్టలా ఒదిగిపోయిన శశిని తను నాకే సొంతం, ఎవ్వరూ తనని నాకు దూరం చేయలేరు అనేంతగా రెండు చేతులతో పొదువుకుని ఉన్న అభిని నవ్వుతూ చూస్తుండిపోతారు. వెనకే వచ్చిన నీలిమ గారు, ఉమా ఇక్కడే నించుని ఏం చూస్తున్నారు అనేసరికి, అటు చూడు, వీళ్ళిద్దరూ పిల్లల్ని ఒకరు ఒకరు అనేటట్టు ఎంత ముద్దుగా ఉన్నారు, నా దిష్టే తగిలేటట్టుంది అని దూరం నుంచే మెటికలు విరుస్తారు. అవును, అభి మొహంలో నవ్వు శశి రావటం వల్లే వచ్చింది. మనమందరం ఈరోజు ఇలా ఉన్నామంటే కూడా శశినే కారణం. ఎప్పటికీ వీళ్ళు ఇలానే కలిసి ఉండాలి అని డోరు వేసేసి, పదా ఉమా పిల్లల్ని పడుకొని అక్కడ సరిగ్గా నిద్ర కూడా పోయిండ్రు అని చెప్పి ఇద్దరు కిందికి వచ్చేస్తారు. వాళ్ళిద్దరూ నిద్రపోతున్నారు. వాళ్ళు లేచాక గుడికి వెళ్దాం అని చెప్పి టిఫిన్ ప్రిపేర్ ప్రిపరేషన్లో పడతారు ఆడవాళ్ళు. మగవాళ్ళు బిజినెస్ గురించి రాజకీయాల గురించి డిస్కషన్ పెడితే అను, ఆర్య, గౌ ముగ్గురు ఫోన్లో బిజీ అవుతారు. దాదాపు ఎనిమిది అవుతున్న టైంలో మెలకొచ్చిన శశి ఎప్పటిలా అభి మొహాన్ని కళ్ళు తెరిచి చూసి, నుదుటి మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ అని విష్ చేసి లేచి కూర్చుంటుంది. రూమ్ని గమనించి ఎక్కడున్నామో గుర్తుకొచ్చి టైం చూసేసరికి ఎనిమిది అయ్యుండేసరికి అభిని కూడా లేపి, అభి గారు ఎనిమిది అయ్యిందండి, అందరూ లేచేసుంటారు, ఇప్పుడు నేను ఈ రూమ్లో నుంచి బయటికి వెళ్ళడం చూస్తే ఏమనుకుంటారు అని కంగారు పడుతూ చెప్తుంది. ఏమీ అనుకోరు, పైగా మనమేమీ పరాయి వ్యక్తులం కాదు, బావా మరదలమే, కాబోయే దంపతులమే, కాబట్టి నువ్వు టెన్షన్ పడకుండా ఫ్రెష్ అవ్వు అని చెప్తాడు. నా బట్టలు ఆ రూమ్లోనే ఉన్నాయి, మీరు ఆ రూమ్ వరకు వస్తే నేను ఫ్రెష్ అయ్యేసి వస్తాను అంటుంది. ఇక్కడ కూడా నీ బట్టలున్నాయి, నేను డ్రెస్సింగ్ రూమ్లో పెడతాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని శశి వాష్రూమ్లోకి వెళ్ళాక శశి కోసమని తీసుకున్న శారీని డ్రెస్సింగ్ రూమ్లో పెట్టి తను బాల్కనీలో వెళ్ళి కూర్చుంటాడు. మంచు వల్ల లేలేత కిరణాలు మీద పడుతూ ఉంటే ఆస్వాదిస్తూ. శశి ఫ్రెష్ అయ్యి వచ్చి అభికి చెప్పాక ఇద్దరు తారు తయారయ్యి కిందికి వెళ్తారు జంటగా విత్ శశి సిగ్గుతో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.